మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీ దాకా అందించడానికి మొదట తన జ్ఞానాన్ని నాకు అందిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అంత మాత్రమే కాదు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా మీరు చేస్తున్న ఆ పని సోషల్ మీడియా రంగంలోనే తనదంటూ ఒక శైలిని, క్రీస్తు యొక్క సువార్తలను నలుగురికి వ్యాపింప చేయడానికి, తెలియజేయడానికి మాకెంతో అవకాశంగా ఉంటుంది, ఒక వేదిక వేసినట్టుగా ఉంటుంది. కనుక వాటి విషయమై ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. రెండు, ఈ పూట దేవుని సన్నిధానమందు ఆయన పాదముల దగ్గర సంవత్సరపు ఆఖరి రోజున ఏ వర్తమానం మనకి అందించనై ఉన్నారో మనం నేర్చుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. యెహోషువ వేకువన లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడే నిలిచిరి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే క్రైస్తవ జీవితం అంతా కూడా శ్రమల గుండా, యుద్ధాల గుండా, పాపాల గుండా, లోకాల గుండా ప్రయాణించవలసిందే. ఒక గూడ్సు బండికి పెట్టి వెనకాల పెట్టి లెక్క పెట్టి అన్నట్లుగా ఇంచుమించు 40 పెట్లు ఎలాగైతే ఒకటి వెనకాల ఒకటి వెళ్తున్నట్లుగానే మన కళ్ళకు మాయను కలగజేస్తుందో, లోకము, లోకపు ఆశలు కూడా మానవ జీవితాన్ని మాయతోనే బ్రతికింపచేసింది. 2025 సంవత్సరము జనవరి 1వ తారీఖు మొదలుకొని ఈ డిసెంబర్ ఈ 31వ తారీఖు చివరి రోజు వరకు కూడా మరి నీ జీవితంలో ఎన్నో విషయాల్లో పాపానికి, శాపానికి, సాతానికి, లోకానికి, లోకపు ఆశలకి, దేవుని కోపానికి మనం తావిచ్చే ఉంటాం. ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో కూడా జరిగిన ఒక సంఘటన పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ తెలియాలని, ఈ సంవత్సరపు ఆఖరిలో అలనాడు మన పితరులు చేసిన పొరపాటు వలన జరిగిన నష్టాన్ని, దేవుడు చూపిన కృపను అన్నీ మనం ఎరిగి ఉండాలని ఈ మాటలు, ఈ సందేశాన్ని నీ నా దాకా తీసుకువచ్చాడు. ఇక్కడ మనం యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం చదువుకున్నాం. ఇజ్రాయేల్ ప్రజలు మోషే చనిపోయిన తర్వాత యెహోషువ నాయకత్వంలో వారు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే షిత్తీములోనికి దిగి అక్కడ నుంచి ఒక ఇద్దరిని వేగువారిని పంపించి యెరికో యొక్క సమాచారాన్ని కనుక్కొని రమ్మని, వారు వచ్చిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఆల్రెడీ దేవుడు చెప్పాడు, ఎవ్వరునూ షిత్తీములో నుండి ఉండడానికి వీలు లేదు, వారు బయలుదేరాలి అని.
అసలు షిత్తీములో నుంచి వాళ్ళు బయలుదేరడానికి గల కారణం ఏంటి అని మనం చూస్తే, సంఖ్యాకాండం 25వ వచనంలో షిత్తీములో జరిగిన ఒక విషయాన్ని, జరిగిన నష్టాన్ని దేవుడు మనందరికీ గుర్తు చేయాలనుకుంటున్నాడు. షిత్తీము అనగా చీకటి, పాపము, దేవుని కోపము అనే ఆత్మీయమైన అర్థాలను వివరిస్తూ వచ్చింది. ఒకసారి సంఖ్యాకాండము 25వ అధ్యాయము నేను చదువుతున్నాను. ఇజ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్లతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బయలుకు ప్రజలను పిలవగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇజ్రాయేలీలు బయల్సెఫోరులో కలుసుకుని ఉన్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇజ్రాయేల్ మీద నుండి తొలగిపోవునని చెప్పెను. కాబట్టి మోషే ఇజ్రాయేలీల న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును బయల్సెఫోరులో కలుసుకుని ఉన్న తమ తమ వంశములలో వారిని చంపవలెనని చెప్పెను. ఇదిగో మోషే కనుల ఎదుట ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇజ్రాయేలు సర్వసమాజం యొక్క కనుల ఎదుటను ఇజ్రాయేల్లో ఒకడు తన సహోదరుల యొద్దను ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చెను. యాజకుడైన అహరోనును మనవడును ఎలియాజరు కుమారులను ఫినెహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటి చేత పట్టుకొని పడక చోటకి ఆ ఇజ్రాయేల్ వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇజ్రాయేల్ ఆ స్త్రీని కడుపులో గుండా దూసుకుని పోయినట్లుగా పొడిచెను. అప్పుడు ఇజ్రాయేల్ నుండి తెగులు నిలిచిపోయెను. 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇజ్రాయేల్ కాలంలో జరిగిన ఒక సంఘటన. బాలాకు అనే ఒక వ్యక్తి మోయాబు దేశానికి చెందినవాడు. ఇజ్రాయేల్ ప్రజలు మోషే నాయకత్వంలో ఆ రోజుల్లో వారిని నడిపించుకుంటూ వెళ్ళాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది మాట ఏంటి అంటే, వారు మోయాబుని అడిగారు, మేము రాజమార్గంలో వెళ్ళటమే తప్ప ఒక్క ఆకుని, ఒక పంటని, ఒక నీటి బావిని కూడా మేము ముట్టుకోము అని. కానీ బాలాకు గర్వంతో తన యొక్క దేశాన్ని వెళ్ళకూడదు అని ఆజ్ఞాపించాడు. అయితే ఇజ్రాయేల్ ప్రజలు ఆ మాట విననందున బాలాకు బిలామును ఆశ్రయిస్తాడు. బిలాముకున్న మహాకృప ఏంటంటే తన నోటుతో ఏ దీవెన వచనం పలికితే ఆ ప్రజలకు ఆ దీవెన మాట, ఏ శాపవచనాలు పలికితే ఆ ప్రజలకు శాపం వస్తుంది. కాబట్టి బిలామునకు ధనాశ చూపించి 2 పర్యాయములు దేవుడు వద్దన్న ధనం మీద వ్యామోహంతో మూడో పర్యాయము వారిచ్చిన ధనాన్ని బట్టి వారిని ఇంట్లోనే పెట్టుకుని బిలాము దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టగా దేవుడు బిలామును వెళ్ళమంటాడు. అయితే బిలాము గాడిదను మీద ఎక్కి బయలుదేరి వెళ్ళినప్పుడు ఖడ్గం చూసిన దేవదూత బిలాము చూడకపోయినా గాడిద చూసి బిలామును తప్పించిన బిలాము తనకు తగిలించిన గాయము చేత దేవుణ్ణి చూడక, దేవుని ఖడ్గం పట్టుకున్న దూతను చూడక గాడిదను పట్టుకొని బెత్తముతో కొడుతున్నప్పుడు మానవ స్వరము వంటి స్వరము దేవుడు గాడిదకి ఇచ్చి బిలాముతో మాట్లాడతాడు. బుద్ధి వచ్చిన బిలాము కన్నులు తెరవబడిన వాడై దూయబడిన కత్తి చేత పట్టుకుని ఉన్న దేవదూతను చూచి తాను చేసిన పొరపాట్లు కనుగొని యెహోవా ఆశీర్వదించే దేవుడే గాని శపించే దేవుడు కాదని. అయితే బిలాము బాలాకు దగ్గరికి వచ్చి 7 చోట్ల దహన బలి యొక్క కార్యక్రమాలు జరిగించిన ఆశీర్వాదకరమైన వచనాలే పలుకుతాడు. బాలాకు అడుగుతాడు, అదేంటి నేను శాపవచనాలు పలకమంటే నువ్వు ఆశీర్వాద వచనం పలికావంటే? అప్పుడు బిలాము ధనం మీద ఉన్న వ్యామోహం చేత, అయ్యా నా నోటను నేను ఏది పలికితే అది జరిగేది వాస్తవమే కానీ దేవుడు దీవించే దేవుడని సంఖ్యాకాండం 24వ అధ్యాయం మొదటి 2 వచనాల ప్రకారం ఇజ్రాయేల్ని దీవించడం యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నప్పుడు, నువ్వు నాకు ఎన్ని చేసినా సరే నేను దీవించేవాడిని తప్ప శపించేవాడిని కాదు, కానీ నువ్వు ధనం ఇస్తానంటే నీకు ఒక పన్నాగం చెప్తా. అదేంటంటే ఈ మోయాబు ప్రజలను ఇజ్రాయేల్ ప్రజలకు ఒక వ్యభిచార పాపము చేయించిన నిమిత్తము షిత్తీమును ఎంచుకొని ఇజ్రాయేల్ ప్రజలు షిత్తీముకు వచ్చినప్పుడు మోయాబు స్త్రీల చేత వారిని వ్యభిచారంలోనికి దింపండి. అంటే 4 రకాలైన పాపాలు ఆ ప్రాంతంలో మనం చూస్తాం. ఒకటి వ్యభిచారానికి దింపండి, రెండవది విగ్రహారాధనకు దింపండి. వ్యభిచారం చేసిన పాపమైతే విగ్రహారాధన చేయడం మహాపాపం. ఎప్పుడైతే ఈ 2 కార్యక్రమాలు వ్యభిచారము చేయడము అలాగే విగ్రహారాధన చేయడము ఎప్పుడైతే జరుగుతుందంటే, వ్యభిచారం చేయని వాడు విగ్రహారాధనకి, విగ్రహారాధన చేయని వాడికి వ్యభిచారానికి ఒకంత ఎరగా బిలాము పన్నిన పన్నాగం. బైబిల్ సెలవిస్తుంది, విగ్రహారాధనకి ఏంటి లేదా వ్యభిచారానికి ఏంటి, మొత్తం 23,000 మంది చనిపోయారంట. ఈ పాపమే చేయని వారు మరి ఆ మరణ సమయంలో మరొక 1000 మందితో 24,000 మంది చనిపోయినట్లుగా బైబిల్ సెలవిస్తుంది. అయితే 4 రకాలైన ఆ మరణానికి కారణం ఏంటంటే, ఒకటి విగ్రహారాధన, 2 వ్యభిచారం, ఈ రెండు నుండి బట్టి దేవుని కోపం, నాలుగోది మరణం. ఈ 4 షిత్తీములో ఉన్నాయి. విగ్రహారాధన ఉంది, వ్యభిచారం ఉంది, దేవుని కోపం ఉంది, మరణం ఉంది.
అందుకనే ఇవేవి కూడా యెహోషువ యొక్క ప్రజలకు తగలకూడదని చెప్పి షిత్తీములో ఉన్న వారిని దేవుడు యెరికోకు పంపించాడు. యెరికో నుండి కానానికి పంపించాడు. షిత్తీము అనగా పాపము, యెరికో అనగా లోకము, కానా అనగా పరలోకము. క్రైస్తవ జీవితంలో ఈ 2025 సంవత్సరంలో పాపము గుండా లోకము గుండా మనం బయటపడాలి. అందుకని దేవుడు అన్నాడు, యెహోషువ షిత్తీములో నుండి మీరు బయలుదేరాలి. షిత్తీములో నుండి బయలుదేరితే యెరికో దాటుతారు. యెరికో దాటగానే కానానికి ప్రవేశిస్తారు. షిత్తీము దాటడం అంత సామాన్యమైన విషయం కాదు. యెరికో అడ్డు వస్తుంది. యెరికో కూడా దాటినప్పుడే నువ్వు వెళ్ళాలనుకుంటున్న పరలోకాన్ని కూడా దాటు. కాబట్టి 2025 సంవత్సరంలో మన ఎదుట ఉన్న ఆ షిత్తీములో నుండి మనం ముందు బయటకు రావాలి. షిత్తీములో ఉన్న పాపము, షిత్తీములో ఉన్న మరణము, షిత్తీములో ఉన్న దేవుని కోపము, షిత్తీములో ఉన్న వ్యభిచారము, షిత్తీములో ఉన్న ఆ కామాతృత, మోహపు విగ్రహారాధన, వీటిని మనం దాటకపోతే ఎన్ని సంవత్సరాలు మనం భక్తి చేసినా దేవుని కోపానికి, రెండవ మరణానికి మనము బలి కావాల్సిందే. నీ జీవితంలో వ్యభిచారము లేదా దేవుని యొక్క కంటే ఎక్కువగా మనం ప్రేమించేది విగ్రహారాధన. వ్యభిచారం అనేది శరీర కోరిక, విగ్రహారాధన అన్నది నేత్రాశ, దేహ కదా మనం చూసిన జీవపు డంబాన్ని కలిగి ఉన్నది. విగ్రహారాధన అంటే విగ్రహం దగ్గర మొరపెట్టడం కాదు. దేవుని కంటే ఏది ఎక్కువగా ప్రేమించినా, అది మొబైల్ అయినా, వాట్సాప్ అయినా, యూట్యూబ్ అయినా, ఫేస్బుక్ అయినా, లేదా పిల్లలైనా, ఇంకేదైనా సరే, భార్య అయినా, దేవుని కంటే ఎక్కువగా ఏది ప్రేమించినా అది విగ్రహారాధనే. శరీర కోరికలను మనం ఆ యొక్క నిలుపుకోలేకపోతే అది వ్యభిచారమే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ 2025 సంవత్సరంలో నువ్వు ఎలా జీవించావో నాకు తెలియదు, కానీ ఇకనైనా 2026 సంవత్సరంలో నీలో ఉన్న ఆ షిత్తీములో నుండి తరువాత ఈ లోకమైన యొర్దానులో నుండి బయటకు రావాల్సిందే. అలా రాకపోతే 2026 సంవత్సరంలో దేవుని కోపాన్ని, దేవుని మరణాన్ని రుచి చూడాల్సి వస్తుంది. కాబట్టి హెచ్చరికతో కూడిన మాటలను నీ మనసులో పెట్టుకొని వాటి యందు తగు జాగ్రత్త పడి పశ్చాత్తాపముతో దేవుని ఎదుట ఒప్పుకొని వాటి నుండి బయటకు వచ్చే మార్గము దేవదేవుడు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువ అనుగ్రహించినట్లుగా అడుగుదాం, వేడుకుందాం. అయ్యా, 2026 సంవత్సరంలో అయినా సరే పరమ కానానుగా పరలోకానికి చేరబడే భాగ్యములో ఎక్కడా కూడా ప్రభు నాయన మాలో అవంతరాలు, నీ కోపాలు, నీ ద్వేషాలు, మా మీద ఉన్న ఆ కామాతృత విగ్రహారాధనకు సంబంధించి వాటిని కాకుండా నాయన మా జీవితంలో నీ కృపను గ్రహించమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయానికి వందనాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు తదా అక్కడ పర్యాంతము 2026 సంవత్సరంలో దేవదేవుడు నీకు కృపను ఆశీర్వాదం అనుగ్రహించిన గాక, ఆమేన్. అందరికీ మరణాత. Good bye 2025 and welcome 2026. Wish you a happy new year.